D twenty four news కి స్వాగతం. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం మురారి గ్రామంలో కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పల్లె పండుగ కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో మురారి గ్రామ ఉప సర్పంచ్ జాస్తి వసంత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు T T D board member Jyothula Nehru ముఖ్య అతిథిగా హాజరై కోటి యాభై లక్షల రూపాయలతో నిర్మించిన సిమెంట్ రోడ్డు, సీసీ డ్రైన్లు ప్రారంభించారు. ముందుగా ఎన్టీఆర్, కందుల కొండయ్య దొర విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం తమ స్కూల్ కి రోడ్లు వేయించినందుకు ఎమ్మెల్యే నెహ్రూకు స్కూల్ విద్యార్థిని విద్యార్థులు thank you M L A sir అనే ప్లకార్డులతో ఘన స్వాగతం పలికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ప్రభుత్వ అధికారులందరినీ ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందించారు. ఈ కార్యక్రమంలో పోతుల మోహన్ రావు, కుంచె రాజా, కందుల చిట్టిబాబు, అడబాల భాస్కర్రావు, జాస్తి వసంత్, సుంకవిల్లి రాజు, బొల్లం రెడ్డి, రామకృష్ణ, సుంకవిల్లి రమేష్, వెంపాటి రాజు, ఇప్పర్ల సురేష్, కురుకురి చౌదరి, పంచాయతీరాజ్ డిఈ ఉమాశంకర్, జె ఈనా నారాయణమూర్తి, మండల అభివృద్ధి అధికారి నాతి బుజ్జి, ఎంఆర్ఓ ఎస్ఐ శివ, నాగబాబు, అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు ఉన్నారు, వారికి స్వాగతం సుస్వాగతం. మరి డ్రైనేజ్ సిమెంట్ రోడ్డు కూడా చాలా క్వాలిటీగా పూర్తి చేయడం జరిగింది. మరి ఈ రోడ్డు ఈ రోజు.
అక్కడ సాల్వలు మేము ఉండాలి.
జూమ్ వేసుకున్నా, జూమ్ ఉంది కదా.
ఇంజనీరింగ్ అసిస్టెంట్ వెస్లీ.
ఓకేనా ఓకేనా?
కొద్దిగా వెనక్కి వస్తాను చూసుకోండి.
Thank you Vasant sir, thank you M L A sir.
Okay చల్.
Sir రావాలి ఒకసారి.
Morning, Nehru sir. My name is Karthik. I am studying third class. My school is one of the best school. It is an English medium school. My school is famous for good education. My school is very big and beautiful. There are sixteen teachers in my school. All teachers are kind and very kind and there are so many trees in our school. We play games under trees shade. We celebrate all national events in our school. The, the
ఒక ఫేజ్. నెక్స్ట్ ఇయర్ ప్రాధాన్యత అన్నది డ్రైనేజెస్కి ఇస్తాం. ఈ ఇయర్ అంతా కూడా ఇంకా మిగిలినటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి రోడ్ల నిర్మాణానికి ప్రాధాన్యత ఇచ్చి అవి కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ అంతా కూడా డ్రైనేజెస్కి ప్రాధాన్యత ఇస్తాం. ఓ ప్రణాళికాబద్ధంగా నేను శాసనసభ్యుడు అయిన వెంటనే ప్రతి గ్రామంలోని ఏ అవసరం ఉంది, రోడ్లు కానీ డ్రైన్లు కానీ మంచినీటి సౌకర్యం కానీ ఇలా కమ్యూనల్ నీడ్స్ ఏమున్నాయి అన్న దాని మీద అధికారులను అందరినీ ఉపయోగించి ఒక రిపోర్టును తయారు చేసుకోవడం జరిగింది. ఈవేళ బేస్డ్ ఆన్ ఆ రిపోర్టును బేస్ చేసుకునే విధానాన్ని బట్టి ఓ ప్రణాళికాబద్ధంగా మనం ఆ రిపోర్ట్ మీద బేస్ అయ్యి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మా నాయకులు ఒత్తిడి తెస్తా ఉంటారు నా మీద. మా చిట్టిబాబు ఉన్నాడు, ఇప్పుడు అప్పుడు చెవిలో గొలికేస్తున్నాడు నాకు. ఈ ఫేజులోనే రేపు వచ్చేటటువంటి ఫేజులోనే దాన్ని కూడా పెట్టడం జరుగుతుంది. అంటే అటువంటి రోడ్లు అన్నింటినీ ఎంపిక చేస్తున్నాం. ఇవాళ ఈ రోడ్డు ఎంపిక చేసామంటే ఇది ఆర్ట్ ఆఫ్ the Murari. దీని నుంచి అలా మళ్ళీ సీతారాంపురం వెళ్ళిపోతుంది.
దానికి కూడా మళ్ళీ మనం బీటీ రోడ్ వేసుకోవాలి. ఇక్కడ దీనికి ప్రాధాన్యత అయితే మీకు తెలుసు. ఇదే మెయిన్ రోడ్ మురారికి. దీని దగ్గర చంటి పిల్లలు చదువుకునేటటువంటి హై స్కూల్ ఉంది. ఈ ఆరు వందల కిలోమీటర్ ఆరు వందల మీటర్ల వెచ పొడవున్నటువంటి రోడ్డు కోటి యాభై లక్షల రూపాయలతోటి ఇవాళ మనం నిర్మాణం చేసాం. టూ సైడ్స్ డ్రైన్స్ పెట్టి పక్కా డ్రైన్స్ని సిమెంట్ రోడ్డు కూడా చాలా పక్కాగా స్టాండర్డ్గా చేసినటువంటి పరిస్థితి ఉంది. దీని మీద పనిచేసినటువంటి నాయకుల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. పని చేయడానికి అవకాశం కల్పించినటువంటి అధికారులు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ, ఎండిఓ, అలాగే ప్రధానంగా ఇందులో భాగస్వామ్యం ఎన్ఆర్జీసీ డిపార్ట్మెంట్. ఎన్ఆర్జీసీ నుంచి వచ్చినాయే మనకి. అంటే work component, N R G S labour component ఎంత పని చేస్తే దానికి ఫార్టీ పర్సెంట్ వర్క్ కాంపోనెంట్ మనకు నిధులు వచ్చేటటువంటి పరిస్థితి. ఆ రకంగా ఎన్ఆర్జీసీ నిధులను మనం ఎక్కువ ఇక్కడ లేబర్ కాంపోనెంట్లో ఉపయోగించుకున్నాం కాబట్టి ఎక్కువ నిధులు మనం రావడానికి అవకాశం కలిగింది. ఇంకా గోకవరం మండలం ఉంది. గోకవరం మండలంలో అయితే ఒకే మండలం, అది రాజమండ్రి జిల్లాకు సంబంధించి ఉంది. ఆ మండలం ఒకటి ఉండడంలో ఇక్కడికంటే ఎక్కువ నిధులు తెచ్చుకోగలిగారు. పది పదకొండు కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లకి తెచ్చుకో తెచ్చుకోవడం జరిగింది. అవన్నీ కూడా కంప్లీట్ అయిపోతున్నాయి. అందులో ప్రధానంగా కలియుగ వైకుంఠ వాసుడైనటువంటి వెంకటేశ్వర స్వామి గుడి ఏదైతే ఉందో తంటికొండ, ఆ గుడికే మొట్టమొదటి వరకు మనం స్టార్ట్ చేసాం మన నియోజకవర్గంలో మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతోటి గోకవరం నుంచి ఆ గుడి వెంకటేశ్వర స్వామి పాదాల సిమెంట్ రోడ్ వేసాం. అంటే అక్కడి నుంచి ప్రారంభమైంది అభివృద్ధి అన్నది. ఆయన ఆశీస్సులతోటి తిరుగు లేకుండా ముందుకెళ్తుంది. మళ్ళీ సెకండ్ ప్రపోజల్ కూడా ఇప్పుడు ఇవ్వడం జరిగింది. సెకండ్ ప్రపోజల్ కూడా తొందరలోనే శాంక్షన్ అయి వస్తాయి. ఆ వచ్చిన తర్వాత మిగిలినటువంటి మొన్న ఒక ఐదు గ్రామాలకు అసలు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఆ గ్రామాలకు ముందు ప్రాధాన్యత ఇస్తాం. మిగిలినటువంటి మిగిలిన ఎక్కడ అవసరం ఉందో అక్కడ చేసుకుంటూ వెళ్ళటం జరుగుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి పది మాసాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఇప్పటి వరకు అభివృద్ధి కార్యక్రమాల మీద చేసినటువంటి కార్యక్రమాలు చూసుకుంటే ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి సీసీ రోడ్లు గండేపల్లి, జగ్గంపేట, కిర్లంపూడి మండలాల్లో వేయడం జరిగింది. ఎయిటీ పర్సెంట్ పూర్తయింది. ఇంకో ట్వంటీ పర్సెంట్ సీసీ రోడ్లు పూర్తవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అవి కూడా ఈ వీక్లో పూర్తయిపోతాయి. అలాగే బీటీ రోడ్లు ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలతోటి ఈ మూడు మండలాలకు సంబంధించినటువంటి ఎస్జీ రోడ్డు అంటే ఎస్జీ రోడ్డు టు ప్రత్తిపాడు నుంచి సింహాద్రిపురం వెళ్ళేటటువంటి రోడ్డు ఒకటి. అలాగే ప్రధానంగా బాగా పాడైనటువంటి రోడ్లు చెప్తున్నాను నేను. మన్యవారిపాలెం, రాజపూడి టు మన్యవారిపాలెం రెండు, మూడోది తాళ్ళూరు టు తా తాళ్ళూరు టు ఉప్పలపాడు. ఇలా ఇది కాకుండా బలభద్రపురం రోడ్డు, కొత్తూరు టు బలభద్రపురం, ఈ రోడ్లు కాక నియోజకవర్గంలో ఉన్నటువంటి are and B రోడ్లన్నీ కూడా పార్ట్ హోల్స్ అన్నింటినీ కంప్లీట్ చేయడం జరిగింది. ఇవాళ ధైర్యంగా ప్రతి ఒక్కరు కూడా ప్రయాణం చేయడానికి అవకాశం కలిగే విధానంలో రోడ్లన్నీ ఇటు పంచాయతీ రోడ్లుగా పంచాయతీ రోడ్లు కానీ, జిల్లా పరిషత్ రోడ్లు కానీ, are and B రోడ్లు కానీ అన్నీ కూడా పరిశుభ్రమైన ప్ర ప్రయాణం ప్రయాస లేనటువంటి ప్రయాణం చేయడానికి ప్ర ప్రయాణికులకి అవకాశం కల్పించాం. ఇది బాధ్యత కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్యమంత్రిగా ఆయన నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఇచ్చినటువంటి నిధులు కానీ ఈ అన్నిటినీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు సమన్వయంతో వ్యవహరిస్తే అభివృద్ధి ఏ రకంగా జరుగుతుంది అనడానికి నిదర్శనం ఇవాళ మనం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు.